చాలామంది దయ్యాలు ఉన్నాయని నమ్ముతారు, మరికొందరేమో లేవని అంటారు. దాదాపు అన్ని దేశాలలో, అన్ని కాలాల్లో, అన్ని జాతులలో దయ్యాల గురించి అనేక ఆలోచనలు, నమ్మకాలు ఉన్నాయి. కోరిన కోరికలు తీరకుండానే మరణించిన జీవుల ఆత్మలు దయ్యాలు, ప్రేతాలు లేదా భూతాల రూపంలో తిరుగుతాయని మనం చాలా సినిమాలలో, కథలలో చూసే ఉంటాం. లోలోపల భయం ఉన్నా కూడా మనలో ప్రతి ఒక్కరికి దయ్యాలను చూడాలనే కుతూహలమైతే ఉంటుంది. చాలామందికి భయం ఉన్నా కూడా దయ్యాలు, ఆత్మల గురించి మాట్లాడుకోవడం, తెలుసుకోవడం అంటే ఇష్టం ఉంటుంది. మరికొంతమందికి ఒంటరిగా ఉన్నప్పుడు చిన్న చిన్న శబ్దాలకు కూడా భయపడుతూ లేని దాన్ని ఊహించుకొని అక్కడ ఏదో ఉన్నట్లు భయపడుతుంటారు. అయితే ఇప్పుడు మనం దయ్యాలు ఉన్నాయి, లేవు అన్న విషయాన్ని ప్రక్కన పెట్టేసి, ఒకవేళ మీ చుట్టూ దయ్యాలు ఉంటే కొన్ని సంకేతాల ద్వారా మీరు గుర్తుపట్టవచ్చు అని కొంతమంది పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఒకవేళ మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా మీ వెనక తిరుగుతూ మిమ్మల్ని వెంబడిస్తున్నట్లు అనిపించినా, మిమ్మల్ని తాకుతున్నట్లు అనిపిస్తుంటుంది. అలాంటి సమయంలో మీరు వెంటనే అప్రమత్తం అవ్వాలి. దీనికి సంకేతం ఆ ఆత్మ మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటుంది. మన ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువు భయపడినట్లు కనిపించినా, కుక్కలు ఒకవైపు చూస్తూ అక్కడ ఏమీ లేకుండానే ఆపకుండా మొరుగుతున్నా అక్కడ దయ్యాలు ఉండవచ్చు. ఎందుకంటే చాలా రకాల జంతువులకు దయ్యాల ఉనికిని గుర్తించగలిగే శక్తి ఉంటుంది. మీరు రాత్రివేళ నిద్రపోతున్నప్పుడు మీకు తరచూ పీడకలలు వస్తూ ఉంటే మీరు అప్రమత్తం అవ్వాల్సిన పని ఉంది. ఎందుకంటే మీరు పడుకున్నప్పుడు ఆ ఆత్మ మిమ్మల్ని చూస్తూ తాను చెప్పాలి అనుకున్నది మీకు కలల రూపంలో తెలియజేస్తుంది. ఇంట్లో ఏదైనా కనిపించకుండా పోయి కొంత సమయం తర్వాత మళ్ళీ దొరికితే అప్రమత్తంగా ఉండండి. ఇది తరచుగా జరిగితే ఆ వస్తువు మీ చుట్టూ ఉన్న ఆత్మకు ఇష్టమైన వస్తువు అయి ఉండవచ్చు. ఆత్మలు సంచరిస్తున్న ఇండ్లలో తరచూ ఆహార పదార్థాలు కుళ్ళిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు కూడా చెడిపోవడం మీరు గమనించవచ్చు. ఆత్మలు సంచరించే ఇండ్లు ఎప్పుడూ దుమ్ము, ధూళి, చెత్తతో ఉండి ఒక జీవకళ లేకుండా ఉంటాయి. మీరు ఎంత శుభ్రం చేద్దామన్నా చేయలేరు.
ఒకవేళ కష్టపడి శుభ్రం చేసినా మళ్ళీ యథావిధిగా మరలా చెత్త ఏర్పడుతుంది. తరచూ మీ ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు చెడిపోతున్నా, బల్బులు మాడిపోతున్నా లేదా ఉన్నట్లు ఉండి బల్బులు పగిలిపోతున్నా ఆ ఇంట్లో ఆత్మలు సంచరిస్తున్నట్లు సంకేతం. ఎందుకంటే ఆత్మలు సంచరిస్తున్న ప్రదేశాల్లో వెలుతురు ఉండటం వాటికి నచ్చదు. మీ ఇంట్లోని గడియారం ఎప్పుడూ ఒక నిర్ణీత సమయంలో పదే పదే ఆగిపోతే ఆ ఇంట్లో దయ్యం ఉందనటానికి సంకేతం కావచ్చు. అంతేకాదు, పదే పదే ఇంటి తలుపు లేదా కిటికీ కొట్టుకుంటూ ఉంటే ఆ ఇంట్లో ఆత్మ సంచరిస్తున్నట్లు సంకేతం. కొన్నిసార్లు అడుగుల చప్పుడు వినిపించినా, ఎవరైనా మాట్లాడుతున్నట్లు లేదా గుసగుసలాడుతున్నట్లు అనిపించినా ఒక స్వరం వినిపిస్తుంది. అప్పుడు మీ చుట్టూ ఒక ఆత్మ నివసిస్తుందని తెలుసుకోండి. ఒక్కోసారి ఇంట్లో మనం పర్ఫ్యూమ్ వాడకపోయినా మనకు మంచి పర్ఫ్యూమ్ వాసన వస్తుంది. దీనికి సంకేతం ఆత్మ మీ గుండా వెళ్తుందని అర్థం. ఆత్మ మన సమీపంలో ఉన్నప్పుడు తరచూ మంచి సువాసన వస్తుంది. మీరు రాత్రుల సమయాల్లో దయ్యాలు, ఆత్మల గురించి మాట్లాడుకోవటం, ఇంట్రెస్టింగ్గా అర్ధరాత్రులు దయ్యాల సినిమాలు పదే పదే చూస్తున్నా ఆత్మలను మనం ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లే. ఎక్కువ కాలం మనిషి సంచారం లేని ఇళ్లలోకి ఎప్పుడూ అద్దెకు కూడా వెళ్ళవద్దు. ఇలాంటి సంకేతాల ద్వారా ఒకవేళ దయ్యం మీ చుట్టూ సంచరిస్తుంటే గుర్తుపట్టవచ్చని పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.